One minute sir. వారొస్తే మా ఎండి శ్రీ సిజే రాజు గారు వచ్చారని చెప్పండి, వారికి తెలుస్తుంది. Sorry for the trouble sir.
It's all right.
తండ్రి లాంటి వారు, ఒక్క మనవి.
చెప్పమ్మ.
నేను వారి సెక్రటరీని. గిరీశం గారి సలహా విలువ తెలియక బేరం చేశాను. వారు నవ్వేసి వెళ్ళిపోయారు. ఈ సంగతి మా ఎండి గారికి తెలిసి నన్ను చంపేస్తానన్నారు. గిరీశం గారికి వారి పాతిక లక్షలు వారికి ఇచ్చేస్తామని చెప్పండి. క్యాష్ కూడా తెచ్చాం. తప్పంతా నాదే, మా యజమాని కాదని చెప్పండి. కనీసం ఫోన్లో హలో అనమనండి.
సలహాకి పాతిక లక్షల. హలో అబ్బా
హలో గిరీశం గారా? నేనండి దేవస్థానం చైర్మన్ని. Thank you, thank you, thank you. మీరు చెప్పినట్టే చేయించాను. లడ్డూ ప్రసాదంలో పటికి బెల్లం ముక్కలు ప్రవేశపెట్టడం వల్ల మొత్తం మీద ఎనభై లక్షల ఆదాయం సార్. ప్రస్తుతానికి లడ్డూ ధర పెంచే సమస్య గట్టెక్కాం. మీకు శ్రీవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీ సలహాకి అక్షర లక్షలు ఉంటా.
రామచంద్ర, ఎవరయ్యా ఈ గిరీశం? ఎవరయ్యా ఈ మహానుభావుడు? లడ్డూ సైజు తగ్గకుండా పటికి బెల్లం తగిలించమన్నాడా? ఆ విధంగా జీడిపప్పుని ఆదా చేశాడా? ఆహా, దేవుడి సేవలోని చిత్రాలు చేయించే ఈ దేవంతకుడు.
నన్ను ఇడుసు బాబోయ్, నన్ను ఇడుసు, నన్ను ఇడుసు, లేకపోతే సంపుతా రక్కుతా.
చప్ నోర్మయస్,
గిరీశం గారు వస్తే గుండేసి వేల్చి పారేస్తారు.
నేను పేల్చి పారేస్తాను.
ఎవడ్రా ఈ పిల్లి పిల్ల?
పిల్లిగా ధర పందికొక్కు.
మార్నింగ్ సార్, నా పేరు జపాను, మా బాసు
నోర్మై, రెండు బోసానాలు వేసుకుని కోట్లో దూరిపోయాడు. ఎలాగొచ్చాడో తెలదండి. ఆడెవడో గిరీశంగాడంట, ఆడికిడు బంటంట.
అబ్బా, మళ్ళీ గిరీష్వేనా? రై వాడదు మాట్లాడండి. అరే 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 అరే, నీకు బుద్ధి ఉందట్రా? వాడి కోసం నన్ను పడేస్తాడురా. వదిలే. లే లే, నీకేం భయం లేదు, లేచి నిలబడు. వాడేం చేయలేవయ్యా మగడా. రై నువ్వు వెళ్ళా మొదలు కూర్చో కూర్చో. ఎడగా నిలబడవయ్యా. అరే మొహం చూడవయ్యా. ఎవరు నువ్వు, నీ పేరేమిటి?
జపాన్ అండి.
చూప్, అసలు పేరేమిటి?
తెలీదండి, గిరీశం గారు ఇలాగే పిలుస్తారండి, ఎందుకంటే నేను జీనియస్ నటండి.
అబ్బో, ఆ గిరీష్ గాడు ఎవడరా?
ఆయన ఇంకా చాలా గొప్ప జీనియస్ అండి.
అసలు వాడెవడయ్యా అంటుంటే?
వారు వారు దేవుణ్ణి ఎలా వర్ణించరండి, ఎక్కడి నుంచి మొదలెట్టనండి. టాటా బిర్లా లాంటి కంపెనీ వాళ్ళకి గిరీశం గారు దేవుడండి. రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు చీకటి పడ్డాక వారి సలహాలు తీసుకుని ముడుపు చెల్లించి గట్టెక్కుతారు. బిజినెస్ లో ఒక సలహా విసిరితే కోట్లు కురుస్తాయండి. ఆయన చూపు తగిలితే దివాలా ఎత్తి శవాల్లా పడున్న కంపెనీలు లేచి చల్మోహన్ రంగాన్ని డాన్సులు ఆడేస్తాయండి. డబ్బు విషయంలో జంతర్ మంతర్లో మొనగాడనుకోండి.
అదే ఇందాకెవరో చెప్పారు, లడ్డూ ధర పెంచకుండా.
పటికి బెల్లం ట్రిక్కేనా అండి, దేవుడే థ్రిల్లైపోయాడు అనుకోండి.
అవును, అలాంటి వాడు ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు?
అది అడక్కిది, అది దేవరహస్యం. చెబితే నా తల తీసేస్తాడు.
ఇంతకీ ఎప్పుడు వస్తున్నాడు?
ఎప్పుడో ఎందుకో ఎక్కడికో ఎవరికి తెలుసు గిరీశం గారి లీలలు.
ఒరే Rambantu, గిరీశ్ గారికి తూర్పు గదిలో విడిదని పట్టాయి.
చెప్తాం, తల ఇంటి కట్టమంటారా?
ఒళ్ళు మండిందంటే సార కూడా చేయి, జాగ్రత్త.
పొద్దుపోయింది సామి, బట్టలు మార్చుకుని పడుకోండి. ఆయన వస్తే నేను చూసుకుంటాగా.
నీ గురించే భయంరా. ఊసనా గీసనా అంటూ ఐదు గారిని అడగొడితేను.
ముక్కులు మూసేసుకుంటాను చెప్పానుగా. తప్పుడు పనులు చేయను. క్యారీలో పోయిను, ఫ్యాస్కోలో పాలు, పళ్ళెంలో పళ్ళు పెట్టాను, పక్కేశాను. మీరు పదండి పదండి.
శరణు శరణు మహాప్రభో, శరణు శరణు. ఈ గిరీశాన్ని కాపాడండి.
అరే వచ్చారా? లేవండి లేవండి.
లేవను. మీరు శరణిచ్చి పది గంటలు నిద్రకి చోటిస్తే తప్ప లేవను.
మీరు ఇక్కడ ఉన్నట్టు నరమానవుడికి చెప్పను. రండి భోంచెద్దురు గాని, దయచేయండి.
అమ్మో, భోజనం అంటే పది నిమిషాలు నిద్రపోతుంది.
గురూజీ
నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు. పడుకోవాలి, వాలి పడిపోవాలి, పడుకోవాలి, పడుకోవాలి.
గురూజీ.
ఎక్కడ? మెట్ల కింద, పెరట్లోనా?
మంచివారే. అదిగో మీకోసం గది పడక భోజనం అన్నీ ఏర్పాటు చేసినాం.
Thank you sir, good night.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి.
ఓం లక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఏమిటయ్యా ఇది?
మహారాజా నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అయ్యా, అపరిశుభ్రంగా ఉన్నాను, తమరు ఎదుట నిలిచే అర్హత నాకు లేదు. ఐదంటే పదే నిమిషాలు. ఈలోగా నాకు మీ తోటలో దొరికిన కనక మహాలక్ష్మి ప్రసాదం ఏమిటో పరిశీలించండి. వచ్చి వివరాలు దాఖలు పరుచుకుంటాను. జపాన్
ఇప్పుడే తవ్వు తెచ్చిన బాపతలాగా ఉంది. రే Rambantu, ఆ పెడితెరు ఏముందో?
తేనె కావచ్చు, యాప నూనె కావచ్చు,
నీ బోర్డు జోసాలు అడగలేదు, పలుగు తెచ్చి తాళంది.
ఏలు చాలు.
ఎంత బాగున్నాయా ఇవన్నీ నాకే.
రాము
అబ్బా కదలకమ్మా.
ఇంద్రాణి.
జపాన్ వైనాక్స్.
ఎంత బాగుందో. అమ్మా అమ్మా ఇది చూడవే.
చాలా బాగుందమ్మా.
మన రాజకుటుంబాల్లో తిని తగలేటివే కాని గడించిపోసే గుణాలు పోతున్నాయి. ఈ సంపద కొండలు కరిగి తరిగి కష్టాలు పాలయ్యే నాటికైనా నా వాళ్ళు మేలుకుంటే, ఏడుస్తుంటే ఆ, కోలుకోవటానికి ఈ నిధిని దాస్తున్నాను. ఈ నిధి మీకు ఒక మహానుభావుని ద్వారా అందుతుంది. ఇట్లు రఘోత్తమ ప్రసాద్. మా తాతగారి ముత్తాతరా.
Thanks చెప్పించుకోవడమే తప్ప చెప్పడం తన జాతకంలో లేదని విర్రవీగే గిరీశం నేడు మీకు పాదాభివందనం చేస్తున్నాడు.
<laughs> లేవండి లేవండి.
ధన్యవాదాలు, సెలవు.
అయ్యా గిరీష్ గారు, ఇంత గొప్ప నిధిని మాకు అందజేసి కనీసం మా వందనాలైనా.
నేను పోస్ట్ మ్యాన్ లాంటి వాణ్ణి. మీకు పార్సిలో మనీ ఆర్డర్ అందించే పోస్ట్ మ్యాన్ని కాళ్ళు కడిగి కూర్చోబెట్టి కాఫీ ఇస్తారా?
బారేవారు. అసలు ఈ నిధిని ఎలా పసికట్టారు?
నిన్న రాత్రి మీ సావిట్లో నిద్రపోయిన నేను రేపు రాత్రి దాకా లేవననుకున్నాను. కానీ దిక్కుమాల అలవాటు ఐదున్నరకి మేలుకొచ్చేసింది. బంగళా చుట్టూ ప్రదక్షిణంగా మార్నింగ్ వాక్గా షికారు చేస్తున్నాను. కళ్ళు జిగేల్మన్నాయి. సూర్యుడు ఇటుపక్క పొడుస్తున్నాడేమిటా అని కళ్ళు నులువుకున్నాను. అక్కడ గుట్ట మీద దేవీ విగ్రహం, అమ్మవారి నుసట దిద్దిన కుంకుమే సూర్యబింబంలా వెలిగిపోతోంది. మోకరిల్లి నమస్కరించాను. అమ్మవారిలో ఏమీ చలనం లేదు. ఆవిడ సందేశం ఏమిటా అని అటూ ఇటూ చూశాను. గుండె జల్లుమంది. విగ్రహం మీ బంగళా కేసు చూడకుండా బయటికి చూస్తోంది. అనేశా, ఆవిడతోనే అనేశా, అమ్మా తల్లి, నిన్నిక్కడ నిలుపుకుని సేవించుకుంటున్న శ్రీ రాజావారి కుటుంబం ఆ బంగళాలో ఉండగా నీ చల్లని చూపులు ఇంటి మీద కాకుండా వీధి కేసి ఉన్నాయేమమ్మా. అది నీ పరాక లేక వాళ్ళ అపరాధమా అని నిలేశా. పక్కనున్న పలుగు తీసుకుని నన్ను బలిగొన్నా సరే నిన్ను విడిచిపెట్టనంటూ పోటేశా, వేశాను. గ్రహం కదిలింది. ఇంకో పోటు వెద్దును కదా కంగుమని చప్పుడు. మట్టి తప్పించు చూద్దును కదా ఈ పెట్టె కనిపించింది. అమ్మవారి విగ్రహాన్ని మీ ఇంటి వైపు అలా తిప్పాను. ఆవిడ గారు ఇలా మీకిచ్చిన ప్రసాదంగా భావించి.
గిరీష్ గారు, మీరు వెళ్తారు.